Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, rrb నుంచి ఒక ఇంపార్టెంట్ నోటీస్ అయితే వచ్చింది. ఎవరైతే railway ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఎవరైతే railway జాబ్స్కి application పెట్టుకున్నారో, ఇక ముందు ఎవరైతే railway జాబ్స్కి application పెట్టుకోబోతున్నారో వాళ్ళందరికీ ఒక ఇంపార్టెంట్ నోటీస్ అయితే వచ్చిందన్నమాట. నోటీస్ని నేను మీకు అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను, ఓకేనా. అండ్ అలాగే rrb వెబ్సైట్ నుంచి ఈ నోటీస్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఏంటంటే గైస్, చాలా మంది application పెట్టుకున్నారు, ఏఎల్పికి పెట్టుకున్నారు, ఓకేనా, టెక్నీషియన్ 3కి application పెట్టుకున్నారు, ఆర్పిఎఫ్కి పెట్టుకున్నారు, జేఈకి పెట్టుకున్నారు, అలాగే ఇప్పుడు పారామెడికల్కి కూడా application చాలా మంది పెట్టుకున్నారు. అండ్ ఇకపైన రాబోయే rrb ఎన్టీపీసీకి అలాగే గ్రూప్ డికి application పెట్టుకోబోతున్నారు చాలా మంది. సో వీళ్ళందరికీ చెప్పేది ఏంటంటే మీరు తప్పకుండా ఈ aadhaar verification అనేది చేయించాలన్నమాట, ఓకేనా. ఉదాహరణకి బ్యాంక్కి కేవైసీ ఎంత ఇంపార్టెంటో అలా railway జాబ్స్కి application పెట్టుకోవాలంటే ఈ aadhaar verification అనేది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. లాస్ట్ టైం ఏంటంటే చాలా మంది ఏం చేశారంటే, ఓకే, ఎవరైతే ఆధార్తో verification application verification చేయించుకున్నారో ఓకే, నో ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లము లేదు. బట్ చాలా మంది ఏంటంటే ఈ ఏఎల్పిలో, టెక్నీషియన్లో, ఆర్పిఎఫ్లో, జేఈలో, పారామెడికల్లో ఏం చేశారంటే చాలా మంది పాన్ కార్డ్ ఇచ్చారు ఐడి ప్రూఫ్ కింద, ఓకేనా. ఐడి ప్రూఫ్ కింద పాన్ కార్డ్ ఇచ్చారు, చాలా మంది డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చారు, చాలా మంది ఓటర్ ఐడి ఇచ్చారు, చాలా మంది పాస్పోర్ట్ ఇచ్చేసారు అనమాట, అటెస్ట్రా ఇలా ఇచ్చారు, ఓకేనా. ఎవరైతే aadhaar కార్డ్ verification చేయించారో ఓకే, నో ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లం లేదు, వాళ్ళు login అయ్యి మళ్ళీ login అయ్యి verification చేయించాల్సిన అవసరం లేదు. ఎవరైతే పాన్ ఇచ్చి, డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చి, ఓటర్ ఐడి ఇచ్చి, ఇవన్నీ ఇచ్చి చేయించారో వాళ్ళు తప్పకుండా మళ్ళొకసారి login అయ్యి, ఓకేనా, వెబ్సైట్లో, railway అఫీషియల్ వెబ్సైట్లో login అయ్యి మీరు aadhaar verification అనేది చేపించాలి, ఓకేనా, తప్పకుండా. ఓకే, మరి ఎందుకు ఇంపార్టెంట్, అంత ఇంపార్టెంట్ ఏంటి అనే కనుక చాలా ఇంపార్టెంట్ గైస్. ఉదాహరణకి మీరు ఒక సిమ్ తీసుకోవడానికి వెళ్తారు, ఓకేనా, ఉదాహరణకి చెప్తున్నా, ఒక సిమ్ తీసుకుంటే మీరు అక్కడ థంబ్ పెడతారు కదా, థంబ్ పెట్టిన వెంటనే మీ డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. అక్కడ మీకు ఇంకా హార్డ్ కాపీ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఫోటో ఇవ్వాల్సిన అవసరం లేదు, మీకు సిమ్ అనేది ఇచ్చేస్తారు అన్నమాట. అంటే ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో అది చాలా ఈజీ అయిపోతుంది కదా. సో అలానే railway ఎగ్జామ్స్లో కూడా ఈ థంబ్ చాలా మంది ఏంటంటే ఇప్పుడు చూడండి, ఎగ్జామ్ సెంటర్ వెళ్తారు ఎగ్జామ్ రాయడానికి, ఓకేనా. అక్కడ ఏంటంటే చాలా పెద్ద మిస్టేక్ ఏం జరుగుతూ ఉంటుందంటే థంబ్ చాలా మందిది మ్యాచ్ చేయదండి, అర్థమవుతుందా మీకు? థంబ్ ఎగ్జామ్లో ఇంతకు ముందు ఒక గ్రూప్ డిలో 2019 నోటిఫికేషన్లో గ్రూప్ డిలో ఏం జరిగిందో తెలుసా, ఒక 300 మంది థంబ్ అనేది బై మిస్టేక్ అక్కడ మ్యాచ్ అవ్వలేదు, అది మరి ఎలా మ్యాచ్ అవ్వలేదు అనేది తర్వాత విషయం, ఓకేనా. ఇప్పటికీ కూడా వాళ్ళ జాయినింగ్ ఇంకా జరగలేదన్నమాట, ఇంకా పెండింగ్లోనే వాళ్ళు ఉన్నారు పాపం. సో అలాంటి మిస్టేక్, అది బిగ్ మిస్టేక్ అనమాట. అలాంటి బిగ్ మిస్టేక్ జరగకుండా ఉండాలి అంటే కనుక తప్పకుండా aadhaar verification అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ఎగ్జామ్ సెంటర్స్లో చాలా మంది ఏం చేస్తుంటారంటే ఓటర్ ఐడి పట్టుకుని వెళ్తూ ఉంటారు, డ్రైవింగ్ లైసెన్స్ పట్టుకుని వెళ్తూ ఉంటారు. ఆ డ్రైవింగ్ లైసెన్స్లో ఏంటంటే ఫోటో ఒకలాగా ఉంటుంది, బయట పర్సన్ చూస్తే ఫోటో ఒకలాగా ఉంటుంది. అక్కడ అర్థం అవ్వదు అసలు ఈ రియల్ పర్సనా కాదా అని అంటే ఏంటి తెలుసుకోవడంలో ప్రాబ్లం అయిపోతుంది. అదే ఈ aadhaar verification అయితే కనుక థంబ్ పెడితే చాలు మీ డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఓకే, రైట్ పర్సన్ వచ్చి ఎగ్జామ్ హాల్లో కూర్చుంటున్నాడు అని ఒక ఇదన్నమాట. స్మూత్ ప్రాసెస్ అవుతుంది, ఓకేనా. చాలా స్మూత్ ప్రాసెస్ అనేది అవుతుంది. And in future document verification, medical ప్రతి టైంలో రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది మీకు స్మూత్గా వెళ్ళాలి అంటే కనుక తప్పకుండా ఈ aadhaar verification అనేది చేయించుకోవాలండి తప్పకుండా, ఓకేనా. ఓకే, ఎవరైతే PAN card, DL, driving licence ఇవన్నీ ఇచ్చారో నో ప్రాబ్లం. ఇప్పుడు అఫీషియల్గా వెబ్సైట్కి మళ్ళీ ఒకసారి వెళ్ళి, ఓకేనా, అందులో login అయ్యి verification చేసుకోవాలి. వన్ టైం, ఒకేసారి, ఓకేనా, ఒకేసారి మాటి మాటికి చేయించాల్సిన అవసరం లేదు. I mean మీరు ఏఎల్పికి aadhaar verification చేసుకున్నారు application. సో మిగతా ఇక railway లో వచ్చే ప్రతి సంవత్సరం ప్రతి నోటిఫికేషన్కి మీరు ఒకే login ఐడితో login అయ్యి, ఓకేనా, application పెట్టుకోవచ్చు అన్నమాట. I mean మీరు ఎట్లా అయితే login అవుతారో అక్కడ మీకు ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి, మీ పేరు, అడ్రస్తో సహా అంతా application లో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఉదాహరణకి ఇక్కడ మీరు ఏఎల్పికి పెట్టుకున్నారు application aadhaar verification, ఓకేనా. నెక్స్ట్ రాబోయే rrb ఎన్టీపీసీకి గ్రూప్ డికి login అవుతారు, అదే ఈమెయిల్ ఐడి అండ్ పాస్వర్డ్తో login అయితే గనక డీటెయిల్స్ మీవి ఆల్రెడీ మీరు ఏఎల్పికి పెట్టుకున్నారు, టెక్నీషియన్కి పెట్టుకున్నారు కాబట్టి మీ డీటెయిల్స్ అనేవి ఆల్రెడీ వచ్చేస్తాయి అన్నమాట. అక్కడ జస్ట్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా, అలా ఉంటుంది అన్నమాట, ఓకేనా. సో ఇది అందుకే ఈ aadhaar అనేది చాలా ఇంపార్టెంట్, ఓకేనా. ఇక్కడ గైస్ మీరు చూడండి, rrb అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి మాత్రమే login అయ్యి మీరు ఈ verification, aadhaar verification అనేది చేపించండి, ఓకేనా. వెబ్సైట్ వచ్చేసి www.rrbapply.gov.in, ఇది అఫీషియల్ వెబ్సైట్, ఓకేనా. ఇక్కడ login అయ్యి మీరు, ఓకేనా, మెయిల్ ఐడి ఉంటుంది కదా, మెయిల్ ఐడి ఇంకా పాస్వర్డ్తో login అయ్యి ఈ aadhaar verification అనేది చేపించుకోండి అన్నమాట, ఓకేనా. సో ఇక్కడ ఏంటంటే ఇంకో విషయం నోటీస్లో ఇచ్చారండి, ఇంపార్టెంట్, అది మీకు ఈ వీడియోలో ఎలాగా ఎక్స్ప్లెయిన్ చెప్పేస్తాను. ఏంటంటే బీవేర్, అలర్ట్గా ఉండండి. ఎందుకంటే గైస్ ఈ railway ఉద్యోగాలకు సంబంధించి చాలా మంది ఏంటంటే బ్రోకర్స్ ఉంటారు, ఓకేనా. వాళ్ళు ఏంటంటే మాకు ఇన్ని డబ్బులు ఇవ్వండి, ఒక 4 లక్షలు ఇవ్వండి, ఒక 5 లక్షలు ఇవ్వండి, ఒక 10 లక్షలు ఇవ్వండి, 15 లక్షలు ఇవ్వండి, మీకు డ్రైవర్ చేసేస్తాము, టికెట్ కలెక్టర్ చేసేస్తాము, క్లర్క్ చేసేస్తాము, జేఈ చేసేస్తాము అని చాలా మంది స్టూడెంట్స్కి మోసం చేస్తూ ఉంటారు. గైస్, ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, railway అనే కాదు, ఎనీ గవర్నమెంట్ ఉద్యోగం అసలు ఈ లంచాలు ఇవేవి ఉండవు. ఓకేనా? ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీకేంటి, ఒక application ఫీజు తగులుతుంది అంతే. ఓకేనా? ఆ తర్వాత ఎగ్జామ్ సెంటర్కి తిరగడానికి ఇవన్నిటికీ కొంచెం ఖర్చు అవుతుంది. ఓకేనా? వెళ్ళి రావడానికి ఖర్చు. ఆ తర్వాత మెడికల్లో ఒక 24 రూపీస్ మెడికల్ టెస్ట్కి అవుతుంది అన్నమాట. ఇంతే. ఇది తప్పించి ఎక్కడ కూడా ఎవరు కూడా మీతో అదే లంచం అడగరు. ఓకేనా? ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, చాలా మంది ఏంటంటే మోసపోతూ ఉంటారు. నేను న్యూస్ చూస్తూ ఉంటాను, ఏదో ఏఎల్పి ఉద్యోగానికి 15 లక్షలు ఎవరో కట్టారు, మోసపోయానని రీసెంట్గా వీడియో చూశాను అన్నమాట. సో నాకు చాలా బాధ అనిపించింది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి గైస్. గవర్నమెంట్ ఉద్యోగాలు ఏమైనా ఉంటే గనక కొంతమంది అంటే నేను కూడా అప్పట్లో ఇలానే అనుకో, డబ్బులు ఇవ్వాలేమో, డబ్బులు ఇవ్వకుండా ఏది జరగదు కదా, మెడికల్లో డబ్బులు ఇవ్వాలేమో, verification లో డబ్బులు ఇవ్వాలేమో అని నేను అనుకునేవాడిని. కానీ అలా ఏమీ ఉండదు గైస్. ఓకేనా? railway జాయినింగ్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అది చాలా బాగుంటుంది. ఓకేనా? నిజాయితీగా ఉంటుంది అన్నమాట. application ఫీజు అవుతుంది. అలాగే ఆ తర్వాత ఎక్కడ కూడా మీకు ఎవ్వరు డబ్బులు అడగరు. ఏ ఆఫీసర్స్ కూడా, ఏ మెడికల్ డాక్టర్స్ కానీ ఎక్కడ కూడా మీకు డబ్బులు అనేవి అడగరు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీ జాయినింగ్ అంతా నిజాయితీగా జరుగుతుంది. ఎగ్జామ్ రాసిన తర్వాత ఎగ్జామ్ క్లియర్ అవుతే కనుక ఆ తర్వాత డాక్యుమెంట్ verification జరుగుతుంది, ఆ తర్వాత మెడికల్ జరుగుతుంది, ఆ తర్వాత మీకు జాయినింగ్ అనేది ఇస్తారన్నమాట. ఇది ఇలా ఉంటుంది. ఓకేనా? కానీ ఎక్కడ కూడా లంచాలు ఇవేవి చెల్లవు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, అండ్ అలాగే అలా లంచం అడిగినా సరే అది మీరు ఎవరైనా మీకు డబ్బులు ఇవ్వండి, మీకు ఫోన్ వచ్చింది డబ్బులు ఇవ్వండి మేము మీకు ఏంటి ఏఎల్పి చేయించేస్తామంటే కానీ ఖచ్చితంగా ఆర్పిఎఫ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు కంప్లైంట్ చేయండి. ఓకేనా? సో ఇది అలాంటి మీరు కంప్లైంట్ చేస్తే కనుక అలాంటి మోసాలు తగ్గుతాయి అన్నమాట. ఇది ఓకే. సో ఇది గైస్ జాగ్రత్తగా ఉండండి, అలాంటివి ఏమీ ఉండదు. ఒకవేళ మీరు రైల్వేలో ఉద్యోగం కావాలి అనుకుంటే కనుక ఎగ్జామ్ రాయాలి. ఓకేనా? ఎగ్జామ్ పాస్ అవ్వాలి. ఓకేనా? ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత మీకు జాయినింగ్ అనేది జరుగుతుంది. ఇంకా కొంతమంది ఉంటారు, మేము ఎగ్జామ్ పాస్ చేయించేస్తాము డబ్బులు కట్టండి అని అడుగుతారు చాలా మంది. ఓకేనా? మేము మీ సిబిటి క్లియర్ చేయించేస్తాము, మాకు ఒక 2 లక్షలు ఇవ్వండి, అండ్ అలాగే మీ మెడికల్ క్లియర్ చేసేస్తాము, మాకు ఒక 1,50,000 ఇవ్వండి అని ఇలా కొంతమంది మీకు మోసగాళ్ళు తగులుతారు. వాళ్ళందరితో జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఎక్కడ కూడా ఒక్క రూపాయి మీకు తగలదు. ఓకే, ఈ జాయినింగ్ ప్రాసెస్లో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే ఓకే గైస్, తప్పకుండా వెళ్ళి వెబ్సైట్కి వెళ్ళి aadhaar verification చేయించుకోండి. ఓకేనా? ఆధార్ కార్డు లేకపోతే కనుక త్వరగా రెడీ చేయించుకోండి. ఇప్పుడు ఏంటంటే 3 డేస్లో ఆధార్ కార్డు ఇచ్చేస్తున్నారు. ఓకే, సో ఆధార్ కార్డు వచ్చిన తర్వాత verification అనేది చేయించుకోండి. అండ్ అలాగే మొబైల్ నంబర్, ఆధార్లో మొబైల్ నంబర్ ఇస్తారు కదా, ప్రస్తుతం మీ వద్ద ఉన్న మొబైల్ నంబర్ని ఇవ్వండి. ఓకేనా? ఏదైతే రిజిస్టర్ చేశారో application ఆ మొబైల్ నంబర్ ఇక్కడ ఇవ్వండి. ఒకవేళ ఎవరైతే ఆధార్ కార్డు లేదో కొత్తగా చేయించాలనుకుంటున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాను. ఓకే ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.